రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ జగనని, కరోనా వైరస్ లాంటిది సాక్షి పత్రిక అని ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు తప్పుడు రాతలు రాస్తున్న జగన్ మానస పుత్రిక సాక్షి అంటూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే BV జయ నాగేశ్వర రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జూనియర్ కళాశాలలు నిండుగా ఉన్నాయని, 2025 సంవత్సరంలో అడ్మిషన్లు భారీగా పెరిగాయని, వాస్తవాలు రాయకుండా ప్రభుత్వంపై బురద జల్లే రాతలు మానుకోవాలని ఆయన అన్నారు. అన్నదాత సుఖీభవ పథకంలో ఎమ్మిగనూరు నియోజకవర్గానికి 26 కోట్ల రూపాయలు విడుదల కావడం జరిగిందని, మొదటి విడతలో
38,318 మంది రైతుల ఖాతాలో జమ కావడం జరిగిందని ఆయన తెలిపారు. ఎన్ని తప్పుడు రాతలు రాసినా ప్రజలు పత్రికను జగన్ నమ్మే పరిస్థితుల్లో లేరని తెలిపారు. సోమవారం ఆయన స్వగృహంలో విలేకరులతో మాట్లాడారు.
రాష్ట్రానికి తయారైన జగన్మోహన్ రెడ్డి ఒక కరోనా వైరస్ లాంటి ఒక సాక్షి పత్రికను పెట్టుకొని, సాక్షి ఛానల్ని పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఏ రకంగా అంటే ఈరోజు ఉదాహరణ మీకు చూపుతున్నా. మొన్న సాక్షి మెయిన్ పేజీలో వస్తుంది, ఇంటర్మీడియట్ సగం దాటని ప్రవేశాలు, ప్రభుత్వ కాలేజీల్లో చేరడానికి ఇష్టపడని విద్యార్థులు. దాంట్లో కొసమెరుపు ఏమంటే వాళ్ళ దురదృష్టం మన ఎమ్మిగనూరు గురించి రాశారు. ఎమ్మిగనూరులో గత ఏడాది 275 మంది విద్యార్థులు చేరితే ఈ ఏడాది 182 మంది మాత్రమే చేరారు. ఇక్కడ 96 మంది తగ్గిపోయారు. కర్నూలు జిల్లాలో 16 కాలేజీల్లో ఇదే దుస్థితి. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఈ పేపర్లో ఫస్ట్ పేజీలో వచ్చినటువంటి వార్త వివరంగా ఒక తప్పుడు ప్రచారం చేస్తూ చెప్పడం జరిగింది. అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఏ రకంగా ఈ విద్యా వ్యవస్థను మొత్తం గతంలో నాడు నేడు పేరు మీద దోపిడీ చేసినటువంటి ఆ ప్రభుత్వంలో ప్రతి ఒక్క రంగాన్ని కూడా ముందుకు తీసుకుపోతూ విద్యార్థుల యొక్క విద్యార్థినుల యొక్క ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా చేసిన చర్యల్లో భాగంగా మీరు చూస్తే ఈరోజు ఆ పేపర్కు తగ్గట్టుగా ఏదైతే డేటా, ఇది వాస్తవమైన డేటా. ఇదే పేపర్లో ఎమ్మిగనూరు కాలేజీల్లో ఏదైతే మీరున్నటువంటి గోనెగండ్ల గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో 238 మంది గత సంవత్సరంలో స్టూడెంట్ ఉంటే 2025-26కి 264, 26 మంది విద్యార్థులు పెరిగారు.
అదేవిధంగా మీరు చూస్తే నందవరం 126 మంది విద్యార్థులుంటే 2025-26కి 130 మంది, అంటే దగ్గర దగ్గర నలుగురు విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి Yemmiganur government junior college for girls ఎమ్మిగనూరులో 550 మంది విద్యార్థులు ఉంటే పోయినసారి 2025-26కి 712 మంది విద్యార్థులు, అంటే దగ్గర దగ్గర మీకు 162 మంది విద్యార్థులు అధికంగా ఉన్నారు ఈ సంవత్సరం. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి Yemmiganur Vaishnavi junior college Yemmiganur, ఇది ప్రైవేటులో 448 విద్యార్థులు గత సంవత్సరం ఉంటే ఈ సంవత్సరం 2025-26కి 585 మంది, అంటే దగ్గర దగ్గర 137 మంది విద్యార్థులు పెరిగారు. అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడకు APRJC junior college girls Banavasi, గత ప్రభుత్వంలో అంటే మనకు గత సంవత్సరంలో 580 మంది ఉంటే ఈరోజు 739, అంటే 159 మంది. అదేవిధంగా global junior college Gudekal road ఎమ్మిగనూరులో 322 మంది ఉంటే 426 103 మంది. ఇదేదో నేను తెప్పించింది, ఇది ఒక రికార్డ్, గవర్నమెంట్ రికార్డ్. మన ఎమ్మిగనూరులో ఎక్కడ పెరిగారు ఎక్కడ తగ్గారు అనే దాని మీద ఇన్ని వందల మంది ఈరోజు విద్యార్థులు అధికంగా జూనియర్ కాలేజీలో ఉంటే ఏం రాస్తారు మీ పత్రికలో? రాష్ట్ర ప్రజల్ని ఎమ్మిగనూరు ప్రజల్ని, అదేవిధంగా కేవలం నేను అందుకే అన్నాను ఒక కరోనా వైరస్ లాంటి పత్రిక, వాస్తవాలని అవాస్తవాలుగా చూపుతూ ఆఖరికి జడ్జిమెంట్లని అదే రకంగా ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఇంకొక రాష్ట్రం ఇంకొక రకంగా చూపే ప్రయత్నం చేయడం, ఒక విష ప్రచారం చేయడం. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని ఈ పేపర్ పెట్టుకొని మీరు ఈ రకంగా ఒక హెడ్లైన్స్లో వచ్చినటువంటి వార్తని నేను విత్ గణాంకాలతో పాటు చూపుతున్నా. ఇక్కడ జరిగినటువంటి ఏ రకంగా మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ చూస్తే సుఖీభవ అన్నదాతకు వాత 7 లక్షల మందికి అని చెప్తారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్లో కూడా ఈ తప్పుడు వార్తలు రాసేటువంటి పరిస్థితి ఈ పేపర్ ద్వారా తప్పుని నందిని పందిగా చూపడం, పందిని నందిగా చూపడం, ఈ రకమైనటువంటి వ్యవహారం మీడియా రంగంలో ఈ రకంగా పేపర్లు కూడా వాడుకుంటూ తప్పుదోవ పట్టించడం ఎంత దారుణం. ఈరోజు స్పష్టంగా సూపర్ 6 హామీల్లో అన్నదాత సుఖీభవకు రైతులకు ఏం చెప్పాం? 10 సెంట్లు ఉన్నటువంటి ఎవరైనా కూడా ఈరోజు అర్హులు. మినిమం 10 సెంట్లు ఉండాలి. ఎక్కడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి వాళ్ళు కానీ లేకపోతే ఇంకొక రకమైన ఏదైతే ఆదాయం ఉన్న రైతులు తప్ప కౌలు రైతులకు ఇస్తామని చెప్పాం. రేపు కౌలు రైతులకు రెండో విడత కింద మళ్ళీ ఇస్తున్నాం. మొన్న ఇచ్చినటువంటి దాంట్లో మీరు చూస్తే ఈరోజు స్పష్టంగా ఎటు పట్టుకునేది.
దాదాపు ఒక ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే 26 కోట్ల రూపాయలు రైతులు మండల వారీగా మీరు చూస్తే ఎమ్మిగనూరు, గోనెగండ్ల మండలం, నందవరం మండలం 38,318 మంది రైతులకు ఈరోజు వాళ్ళ అకౌంట్లలో మొదటి విడత కింద పడ్డం జరిగింది. స్పష్టంగా చెప్పాం మేము 7,000 7,000 అదే రకంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దాన్ని కలుపుకొని 20,000 ఇస్తామని చెప్పి ఈరోజు అన్నదాత సుఖీభవ కింద చెప్పిన హామీని నెరవేరుస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు రైతులకు ఈరోజు చేసేటువంటి కార్యక్రమాల మీద విషం చిమ్ముతారు. అదే రకంగా మీరు ఈరోజు కాలేజీలకు సంబంధించిన తప్పుడు వార్తలతోటి విషం చిమ్ముతారు. మీరు ఏ రకంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకు, మీరోజు మా నియోజకవర్గం కానీ మా ఎమ్మిగనూరు ప్రజలకు నేను ఆశ్చర్యపోయిన మొన్న చూసి ఏ రకంగా జరిగిందని చెప్పి. అదేవిధంగా ఈరోజు వీళ్ళ అజెండా ఏంటి? జరిగిన మంచిని చెడుగా చూపడం. ఈరోజు పెన్షన్లు గత ప్రభుత్వంలో మేము అధికారంలో లేని రోజున భర్త చనిపోతే కనీసం భార్యకు పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు, నరకం చూశారు. ఇదే ఎమ్మిగనూరులో దాదాపు 467 మంది పెన్షన్లు మళ్ళీ కొత్తగా స్పౌస్ పెన్షన్స్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటున్నప్పుడు చనిపోయినటువంటి వాళ్లకు వెంటనే ఇవ్వడం జరిగింది. 467 మంది. వీళ్ళందరూ ఉసురు పోసుకున్నది మీరు కదా, గత ప్రభుత్వంలో ఈరోజు మీరు కదా చేసినటువంటి తప్పిదాలు. మరి అదే రకంగా కేవలం ఈరోజు మసిపూసి మారేడుకాయ చేయడం, మేము బట్ట కాల్చి మొహం మీద వేస్తే మీరు తుడుచుకోండి ఆ మరకలు మీకు పడతాయని చెప్పడం, ప్రత్యేకంగా నేను చెప్పినట్టుగా ఒక క్యాన్సర్ వ్యాధి ఎట్లాగైతే వ్యాపిస్తుందో, ఒక కరోనా వైరస్ ఎట్లాగైతే వ్యాపిస్తుందో ఈరోజు మనం ప్రజలకు చెప్పకపోతే ఈ వైరస్ కూడా తప్పు వార్తలు రాయించి ప్రచురించి ప్రజల్ని తప్పు పట్టేటువంటి పరిస్థితి తీసుకునే పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నా.